నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆనాపానసతి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అయితే శ్వాస లేనప్పుడు ఆలంబనం ఉండదు కదా అనే శంకకు సమాధానం చెప్తూ, అంటే శ్వాస స్థూలంగా ఉండనప్పటికీ కూడా సూక్ష్మంగా ఉంటుంది అని. ఒక కంచు గంట మీద దెబ్బ కొట్టినప్పుడు మొదట స్థూల శబ్దం పుడుతుంది, ఆ తర్వాత క్రమంగా అది సూక్ష్మమవుతూ పోతూ ఉంటుంది ఆ శబ్దం. అదేవిధంగా శ్వాస స్థూలంగా ఉన్నప్పుడు దాని మీద మనసు నిలపాలా, సూక్ష్మంగా ఉన్నప్పుడు దాని మీద మనసు నిలపాలా. ఆ విధంగా నాలుగవ ధ్యాన సమాధి వరకు సాధించుకోవాలని చెప్పుకున్నాం. కాయ సంస్కారాన్ని శాంతింపజేసే ఆశ్వాస ప్రశ్వాసలే కాయం. అలాగే ఆధారంగా ఉండేది ఎరుక, చూసేది జ్ఞానము. కాయం ఆధారమే కానీ ఎరుక కాదు. ఎరుక ఆధారంగా అలాగే ఎరుకగా కూడా ఉంటుంది. ఆ ఎరుక ఆ జ్ఞానంతో ఆ కాయాన్ని అనుపశ్యన చేస్తాడు. కనుక కాయంలో కాయానుపశ్యన సతి ప్రస్థాన భావన అని చెప్పబడింది. ఈ శరీరంలో ఉండే సంస్కారాల్ని శాంతింపజేసే శ్వాస ప్రశ్వాసలే కాయము అన్నాడు. అలాగే ఆధారంగా ఉండేది ఎరుక, అంటే శాంతింపజేయడానికి ఆధారంగా ఉండేది ఎరుక, చూసేది జ్ఞానం. కాయము ఆధారమే కానీ ఎరుక కాదు. కాయము ఆధారమే కానీ ఎరుక కాదు. అంటే శ్వాస ప్రశ్వాసలు ఆధారమే కానీ ఎరుక కాదు. ఎరుక ఆధారంగా అలాగే ఎరుకగా కూడా ఉన్నది. కానీ సతి అనేది ఆధారంగా ఉన్నది, సతిగా కూడా ఉన్నది. అంటే రెండు విధాలుగా పనిచేస్తున్నది అని. ఆ ఎరుక ఆ జ్ఞానంతో ఆ కాయాన్ని అనుపశ్యన చేస్తాడు. ఆ ఎరుకతో ఆ జ్ఞానంతో ఈ కాయాన్ని, శ్వాస ప్రశ్వాసలే కాయము అన్నాడు కాబట్టి ఈ కాయాన్ని అంటే శ్వాస ప్రశ్వాసలను చూస్తూ ఉంటాడు. అనుపశ్యన చేయటం అంటే చూస్తూ ఉండటం.
అందుకే కాయంలో కాయానుపశ్యన అంటే సతిప్రస్థాన భావన అని ఖుద్దకనికాయంలో చెప్పబడ్డది. ఇతర చతుష్కాల ధ్యాన విధానము. ధ్యానాన్ని ఆరంభించే భిక్షువు కొరకు కర్మస్థానంగా మొదటి చతుష్కము చెప్పబడింది. కానీ ఈ ప్రథమ చతుష్కంలో ధ్యాన సమాధిని పొందిన భిక్షువు కొరకు వేదన చిత్తధర్మాల అనుపశ్యన రూపంలో తక్కిన మూడు చతుష్కాలు చెప్పబడినాయి. అంటే మొదట కాయానుపశ్యన చెప్పబడింది, దాని గురించి మనం చెప్పుకున్నాము. ఆ తర్వాత వేదనానుపశ్యన, చిత్తానుపశ్యన, ధమ్మానుపశ్యన కూడా చెప్పబడ్డాయి అని. అందువలన ఈ కర్మస్థానాన్ని ధ్యానించి ఆనాపానం వలన సిద్ధించిన నాలుగవ ధ్యాన సమాధి వలన కలిగిన విపశ్యనతో పటిసంభిదతో పాటు అర్హత్వాన్ని పొందగోరే ఆదికార్మిక కులపుత్రుడు ముందు చెప్పబడిన విధంగా శీల పరిశోధనం మొదలైన అన్ని పనులు చేసి చెప్పబడిన విధంగా ఆచార్యుని వద్ద 5 సంధులు గల కర్మస్థానాన్ని గ్రహించాలి. అందువల్ల ఈ కర్మస్థానాన్ని ధ్యానించి అంటే ఈ ఆనాపానసతిని, ఏది మొదట కాయానుపశ్యన, అది దాని వలన ప్రాప్తించిన నాలుగవ ధ్యాన సమాధి, ఆ నాలుగవ ధ్యాన సమాధి వలన కలిగిన పటిసంబిద. పటిసంబిద అంటే విషయాన్ని విశ్లేషించి తెలుసుకునే జ్ఞానం. విషయాన్ని పరిశీలించి ఇది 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 కాదు అని విషయ విపులంగా తెలుసుకునేటువంటి జ్ఞానం. ఆ విధంగా విపశ్యనతో అటువంటి జ్ఞానాన్ని పొంది అర్హత్వాన్ని పొందాలని అనుకునే ఆదికార్మిక కులపుత్రుడు అంటే ప్రారంభ సాధకుడు ముందు చెప్పబడిన విధంగా శీల పరిశోధనం మొదలైన అన్ని పనులు చేసి, అంటే శీలాన్ని పరిశుద్ధంగా ఉంచుకొని ఆచార్యుని వద్దకు వెళ్ళి 5 సంధులు ఉన్నటువంటి కర్మస్థానాన్ని గ్రహించాలి. మరి ఆ 5 సంధులు ఏవి అనేది ఈ విధంగా చెప్తున్నాడు. ఉద్గ్రహము, పరిప్రశ్న, ఉపస్థానము, అర్పణ, లక్షణము, ఇవి 5 సంధులు అన్నాడు. వీనిలో ఉద్గ్రహం అనగా కర్మస్థానాన్ని గ్రహించటం.
ఉద్గ్రహం అంటే గురువు ద్వారా కర్మస్థానాన్ని తెలుసుకోవటం. పరిప్రశ్న అనగా ఆ కర్మస్థానానికి సంబంధించిన సంశయాలు ఏవైనా ఉంటే అడిగి తెలుసుకోవటం. ఉపస్థానం అనగా ఆ కర్మస్థానాన్ని నిలుపుకోవటం, మనసులో ఆ కర్మస్థానాన్ని నిలుపుకోవటం. అర్పణ అంటే కర్మస్థానం యొక్క అర్పణ, అంటే ఆ కర్మస్థానం మీద చిత్తము నిమగ్నం కావటం, పూర్తిగా నిమగ్నం కావటం. లక్షణం అంటే ఆ కర్మస్థానం యొక్క లక్షణము, ఈ కర్మస్థానము ఈ లక్షణం కలది అని కర్మస్థాన స్వభావాన్ని నిశ్చయించటం. ఇలా 5 సంధులతో కర్మస్థానాన్ని గ్రహించేవాడు తాను అలసిపోడు, ఆచార్యుని ఇబ్బంది పెట్టడు. అందువలన ఆచార్యునిచే కొద్దిగా చెప్పించుకొని దానిని దీర్ఘకాలం పాటు వల్లెవేసి ఇలా 5 భాగాలు కల కర్మస్థానాన్ని గ్రహించి ఆచార్యుని సమీపంలో లేదా ఇతర చోట ఎక్కడికైనా ముందు చెప్పబడినటువంటి శయనాసనాలలో ఉండే భిక్షువు చిన్న చిన్న విఘ్నాలను నశింపజేసి భోజనం చేసి భోజనం వలన కలిగిన సోమరితనాన్ని తొలగించుకొని సుఖపూర్వకంగా కూర్చుండి రత్నత్రయ గుణాలను మాటిమాటికి స్మరిస్తూ చిత్తాన్ని సంతోషింపజేస్తూ ఆచార్యుని వద్ద నేర్చుకున్న ఒక్క పదాన్ని కూడా మర్చిపోకుండా ఈ ఆనాపానసతి కర్మస్థానాన్ని మననం చేయాలి. ఈ 5 సందులతో కర్మస్థానాన్ని గ్రహించేవాడు తాను అలసిపోడు, ఆచార్యుని కూడా ఇబ్బంది పెట్టడు అని. ఆచార్యునితో కొద్దిగా చెప్పించుకున్నప్పటికీ దాన్ని మాటిమాటికి స్మరించుకొని ఈ 5 భాగాలుగా దాన్ని గ్రహించి ఆచార్యుని దగ్గర కానీ లేకపోతే ఇంతకుముందు మనము ధ్యానానికి అనుకూలమైన అననుకూలమైన స్థలాల గురించి విపులంగా చెప్పుకున్నాం. అందులో ఆ అనుకూలమైన స్థలాలకు వెళ్ళి చిన్న చిన్న విఘ్నాలను నశింపజేసి భోజనం చేసి అని అంటే ఏమిటి, వాళ్ళు భిక్షకు వెళ్ళి వచ్చేవారు కదా భిక్షువులు. పూర్వాహ్న సమయంలో అంటే 10 గంటల సమయంలో ఊళ్ళోకి వెళ్ళి భిక్ష తెచ్చుకొని భోజనం చేసిన తర్వాత ఆ భోజనం వల్ల కలిగేటువంటి సోమరితనాన్ని, భోజనం చేసిన తర్వాత నిద్ర రావడానికి అవకాశం ఉంటుంది కదా, దాన్ని తొలగించుకొని ఆ తర్వాత దినమంతా వీళ్ళు సాధన చేసుకునేవాళ్ళు. అట్లా సుఖపూర్వకంగా కూర్చుండి బుద్ధ ధమ్మ సంఘ వీటి యొక్క గుణాలను మాటిమాటికి స్మరించుకుంటూ చిత్తాన్ని సంతోషింపజేస్తూ ఆచార్యుని వద్ద నేర్చుకున్న దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఒక పదాన్ని కూడా మర్చిపోకుండా ఈ కర్మస్థానాన్ని ఏ కర్మస్థానము? ఆనాపానసతి కర్మస్థానాన్ని చింతన చేయాలి. ఇక చింతన చేసే విధానం ఇది. 1 గణన, 2 అనుబంధనం, 3 స్పర్శ, 4 స్థాపనం, 5 సంలక్షణం, 6 వివర్తనం, 7 పరిశుద్ధి, 8 దాని యొక్క సమీక్ష. ఈ విధంగా చింతన చేయాలని చెప్తున్నాడు. గణన అంటే లెక్కించటం, గణనం అంటే లెక్క. అనుబంధనం అంటే శ్వాస ప్రశ్వాస విషయంలో స్మృతిని నిరంతరము నిలుపుకోవటం. శ్వాస మీద నుంచి ఎరుక ఇంకా ఎటు తొలగిపోకుండా కాపాడుకోవటం. స్పర్శించడం అంటే శ్వాసచే స్పర్శించబడిన స్థానము. అంటే ముక్కు నుంచి శ్వాస వస్తూ ఎక్కడ తాకుతున్నది? పై పెదవిని తాకుతూ ఉంటుంది, దాన్ని గుర్తుంచుకోవటం. స్థాపనం అంటే అర్పణలో చిత్తాన్ని స్థిరపరచుకోవటం, గాఢమైన ఏకాగ్రతలో చిత్తాన్ని నిలుపుకోవటం. సంలక్షణం అంటే విపశ్యన చేయటం, అంటే చూడటం. వివర్తనం అంటే మార్గము, పరిశుద్ధి అంటే ఫలము, సమీక్ష అంటే ఆ మార్గఫలాన్ని సమీక్షించుకోవటం, పరిశీలించుకోవటం. ఇన్ని రకాలుగా అంటే ఈ 8 రకాలుగా చింతన చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క దాన్ని వివరించి చెబుతూ ఉన్నాడు. గణన అంటే ఈ ధ్యానాభ్యాసాన్ని ప్రారంభించేవాడు మొదట వీటిలో గణన ద్వారా కర్మస్థానాన్ని మనసులోకి తెచ్చుకోవాలి. అంటే వాళ్ళు చిత్తం ఇంకెటు పోకుండా శ్వాస మీదనే నిలిచి ఉండడానికి నానా రకాల ఉపాయాల్ని అవలంబించారు. అందులో ఈ గణనం ఒకటి. ఇందులో శ్వాసను లెక్కించటము ఉంటుంది. లెక్కించేటప్పుడు 5 కన్నా ముందు ఆపకూడదు, 10 కన్నా ఎక్కువ లెక్కించకూడదు. 5ంటికి ముందే ఆగిన వాని ఆలోచన ఇరుకైన గోశాలలో నిలబడి ఉన్న ఆవుల మందల పరిమిత పరిధిలో చంచలమవుతుంది. 5ంటికన్నా తక్కువ లెక్కించేవాడి చిత్తము చలనంగా ఉంటుంది అని.
10 కన్నా ఎక్కువ లెక్కించేవాని ఆలోచన శ్వాస మీద కాకుండా లెక్క మీదకే పోతుంది అని. అందువల్ల 5 కన్నా తక్కువ లెక్కించకూడదు, 10 కన్నా ఎక్కువ లెక్కించకూడదు అని. మధ్యలో ఆగేవాని చిత్తము నా కర్మస్థానము పూర్తి అయిందా లేదా అని అస్థిరమవుతుంది. అందువలన ఈ దోషాలను విడిచి లెక్కించాలి. లెక్కించేటప్పుడు అతడు మొదట ధాన్యాన్ని కొలిచేవానిలా ఆగి ఆగి లెక్కించాలి. ధాన్యాన్ని కొలిచేవాడు ఆగి ఆగి లెక్కిస్తాడు అని. అంటే ఒక వడ్ల రాశి ఉన్నదనుకో, దాన్ని మానికతో కొలిచేవాడు ఏం చేస్తాడు? ఒకటి ఒకటి అని అది నిండే వరకు ఒకటి మీదనే ఉండి దాన్ని కుమ్మరించిన తర్వాత మళ్ళీ 2 అంటాడు. అంటే రెండింటి మధ్యలో గ్యాప్ ఉంటుందని ఆగి ఆగి లెక్కిస్తూ ఉంటాడు. ధాన్యాన్ని కొలిచేవాడు కొలపాత్రను నింపి ఒకటి అని దానిని ఖాళీ చేస్తాడు. మరల నింపేటప్పుడు ఏమైనా చెత్తా చెదారం కనిపిస్తే దానిని పారవేస్తూ లెక్కను మర్చిపోకూడదని ఒకటి ఒకటి ఇలా అంటూనే ఉంటాడు. ఇలాగే రెండు రెండు మొదలగు వాటి విషయంలో కూడా తెలుసుకోవాలి. ఈ విధంగా ఈ భిక్షువు కూడా ఆశ్వాస ప్రశ్వాసలలో ఎక్కువ స్పష్టంగా తెలిసిన దానినే లెక్కకు విషయంగా గ్రహించి ఒకటి ఒకటి అని మొదలుపెట్టి అవి నడిచే లక్షణాన్ని చూస్తూనే 10 10 వరకు లెక్కించాలి. ఈ విధంగా లెక్కించటం వలన బయటకు వచ్చేటప్పుడు, లోనికి పోయేటప్పుడు శ్వాస స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడతడు ధాన్యాన్ని కొలిచేవానిలా ఆగి ఆగి కొలవటం మాని గొల్లవాని లెక్కల త్వర త్వరగా లెక్కించాలి. అంటే ఈ విధంగా శ్వాస స్పష్టంగా తెలిసిన తర్వాత, అంటే ఈ 10 వరకు లెక్కించడం అభ్యాసమైన తర్వాత త్వర త్వరగా లెక్కించడాన్ని మళ్ళీ అభ్యాసం చేయాలి. సరే, ఇవన్నీ నానా రకాలుగా పద్ధతులు చెప్పబడ్డాయి. ఎవరికి ఏది అనుకూలం అనిపిస్తే దాని మీద శ్రద్ధ ఉంటే దాన్ని అనుసరించవచ్చు. కానీ నా అనుభవం ఏంటిదంటే, దీంట్లో మనం శ్వాస మీద మనసును నిలిపి ఇక చిత్తాన్ని ఎటు చెదిరిపోకుండా, అదే మనసును ఎటు చెదిరిపోకుండా అక్కడే నిలిపి ఎరుకతో ఉన్నట్టయితే క్రమంగా ఆ అంతర్ముఖ స్థితి ఏర్పడి, అంటే శ్వాస యొక్క వేగము తగ్గి అది సూక్ష్మమై క్రమంగా ఈ 4 ధ్యాన స్థితుల వరకు కూడా పోగలుగుతాం. ఇక ఇవన్నీ సరే, నానా రకాల సాధకులు ఉంటారు కదా, ఆ విధంగా అందరికీ ఏకాగ్రత రాకపోవచ్చు అని ఈ పద్ధతులన్నీ ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఆవులను లెక్కించాలనుకునే ఓ తెలివైన గొల్లవాడు ఈ పద్ధతిని పాటిస్తాడు అని. ఏమిటి? కొన్ని గులకరాలను పైపంచె మూలలో కట్టుకొని ఉదయమే గోశాలకు పోతాడు. గోశాలకు పోయి చేతిలో తాడు కర్ర పట్టుకొని గోశాల స్తంభం పైన కూర్చుండి ఒక్కొక్కటిగా ద్వారంలోనికి వచ్చే ఆవుల వీపుపై గులకరాయిని వేస్తూ 1, 2 ఇలా లెక్కిస్తూ ఉంటాడు. రాత్రి 3 జాముల వరకు ఇరుకు స్థలంలో కష్టంగా ఉన్న ఆవులు ఒకదాన్ని ఒకటి రాసుకుంటూ త్వరగా బయటకు వస్తాయి. అందువలన అతడు 3, 4, 5, 6 ఇలా త్వర త్వరగా లెక్కిస్తాడు. ఆ 3, 4, 2, 3 జాములు, 3 జాములు కొట్టంలో ఇరుకు స్థలంలో ఉన్నాయి కదా ఈ ఆవులు, వాటికి సుఖంగా ఉండదు. అది గేట్ తీసిన వెంటనే అవి త్వర త్వరగా ఒకదాన్ని ఒకటి దోసుకుంటూ బయటికి వస్తూ ఉంటాయి. అప్పుడు ఇతను అక్కడ కూర్చొని ఆ స్తంభం మీద, అక్కడ ఉండే ఓ స్తంభం మీద కూర్చొని ఆ వచ్చిన దాని మీద రాయి వేస్తూ 1, 2 అని ఇట్లా చిన్న చిన్న గులకరాలు వేస్తూ లెక్కిస్తూ ఉంటాడు. అంటే ఇతని దగ్గర మొదలై ఇన్ని గులకరాలు అని లెక్క ఉంటుంది. ఆ గులకరాలు ఎన్ని అయిపోతే అన్ని అన్నమాట. ఆ విధంగా త్వర త్వరగా లెక్కిస్తూ ఉంటాడు. ఆ పద్ధతిలో త్వర త్వరగా శ్వాసను లెక్కించాలి అనేది. ఈ విధంగా లెక్కించినప్పుడు శ్వాస ప్రశ్వాసలు స్పష్టమై త్వర త్వరగా వస్తూ పోతూ ఉంటాయి. అప్పుడు అతడు మాటిమాటికి వస్తున్నాయని తెలుసుకొని లోపలిదా బయటిదా అని పట్టించుకోకుండా ముక్కు వద్దకు వచ్చిన దానిని గ్రహిస్తూ 1 2 3 4 5 6 అని, మరలా 1 2 3 4 5 6 7 8 9 10 అని ఇలా త్వర త్వరగా లెక్కించాలి. ఇప్పుడు అది శ్వాస లోపలికి పోతున్నదా బయటికి వస్తున్నదా అని పట్టించుకోకుండా ఇక్కడ తాకిన దాన్నే పట్టుకొని 1 2 3 4 అని ఇట్లా లెక్కిస్తూ ఉండాలి. ఈ విధంగా శ్వాస ప్రశ్వాసాలను లెక్కించే అభ్యాసం చేస్తున్నప్పుడు తీవ్ర ప్రవాహంలో చుక్కాని బలంతో నావ నిలుచున్నట్లుగా లెక్క బలంతోనే చిత్తము ఏకాగ్రము అవుతుంది. ఈ లెక్క వల్లనే చిత్తము నిలుస్తుంది అని. ఇక్కడికి ఈరోజు చాలు.